హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. పొద్దున్నే వర్షం పడుతుంది. ఇది గురువారం రోజు. వర్షం పడితే నాకు టెన్షన్ వచ్చేస్తుంది పొద్దు పొద్దున్నే. ఎందుకంటే ఇది ఆఫీస్కి వెళ్ళే టైంకి ఆగుతుందా ఆగదా అని భయం భయంగా ఉంటుంది. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు తడవకుండా వెళ్ళాలి, వచ్చేటప్పుడు తడిసినా పర్వాలేదనే కాన్సెప్ట్లో ఉంటాను నేను. తడుచుకుంటూ వెళ్ళామనుకోండి ఆ రోజంతా చిరాకు చిరాకుగా ఉంటుంది ఇంకా. సో వర్షం అలా పడతా ఉంది, మిగతా పనులు అయితే చేసుకోవాలి కదా. సో ఇల్లు క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసాము. ఈరోజు పనమ్మాయి అయితే చాలా లేట్ వచ్చింది, సెవెన్ ఓ క్లాక్కి. నాకు కూడా ఆఫీస్కి వెళ్ళడానికి లేట్ అయ్యింది. నిన్న వాచ్కి ఛార్జింగ్ పెట్టాను కదా, ఎక్కడవక్కడ ఉంచేసి పడుకున్నాను. సో ఈరోజు అయితే ఇంకా అవన్నీ క్లీన్ చేసేసి ఎక్కడవక్కడ పెట్టేసి ఇంకా పనులు అయితే స్టార్ట్ చేశాను అనమాట. నా గురించి తెలియని వాళ్ళకి చెప్తున్నానండి, నేను ఉద్యోగం చేస్తాను, అది కూడా ఒక ఇన్సూరెన్స్ కంపెనీలో. సో నైన్ ఓ క్లాక్కి నైంటీ పర్సెంట్ నేను వెళ్ళిపోతాను. మళ్ళీ సాయంత్రం ఎయిట్ థర్టీ నైన్ ఓ క్లాక్కి వస్తాను. లేదు అని అంటే చాలా లేట్ అవుతుంది. ఇది నా రొటీన్ అనమాట. నేను అంటిల్ అన్లెస్ నాకు ఎంతో అవసరమైతే తప్ప నేను అసలు లీవ్స్ పెట్టను. మనకి లీవ్స్ అవసరమైనప్పుడు ఉపయోగించుకోవాలి అనే కాన్సెప్ట్లో ఉంటాను నేను. సాటర్డే సండేస్ హాలిడేస్, కాకపోతే ఇప్పుడు సాటర్డేస్ కూడా వెళ్ళాల్సి వస్తుంది. కొంచెం ప్రెషర్ ఎక్కువ ఉందన్నమాట. ప్రెసెంట్ సిచ్యువేషన్స్ బయట కూడా బాగోలేదు కదా, దట్టు మాది ఫినాన్షియల్ సెక్టర్ కిందకు వస్తుంది. సో సిచ్యువేషన్స్ బాగోలేదు కాబట్టి మేనేజ్మెంట్, నా కంపెనీ అనే కాదు ఏ కంపెనీ అయినా కానీ మేనేజ్మెంట్ ఏది చెప్తే అది మనం కంపల్సరిగా పాటించాల్సిందే. లేదు అని అంటే మన జాబ్కి థ్రెట్ ఉంటుంది అనమాట. అందుకని చెప్పి కంపల్సరిగా మేము అందరం ఆఫీస్కి వెళ్ళాలి. లీవ్స్ యూటిలైజేషన్ కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకొని చేసుకోవాలి అని ఆలోచిస్తాను అనమాట. నేను గత ట్వంటీ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాను. ఇది నా ట్వంటీ ఫస్ట్ ఇయర్. నా ఎక్స్పీరియన్స్లో చాలా అప్స్ అండ్ డౌన్స్ చూశాను. నిజం చెప్పాలి అని అంటే పర్సనల్ లైఫ్ కంటే ప్రొఫెషనల్ లైఫ్ నాది చాలా బాగుంది. పర్సనల్ లైఫ్లో చాలా డౌన్స్ ఉన్నాయి, ఓన్లీ కొన్ని మట్టుకే అప్స్ ఉన్నాయి. కానీ నా పర్స్ ప్రొఫెషనల్ లైఫ్లో చాలా అప్స్ ఉన్నాయి, కొన్ని మట్టుకే డౌన్స్ ఉన్నాయి. డౌన్ఫాల్ అంటే నాకు సిక్స్ మంత్స్ జాబ్ లేదు, అది చాలా పెద్ద ఇష్యూ. ఆ తర్వాత అంతా ఇంకా నేను కంటిన్యూస్గా వర్క్ చేస్తూనే ఉన్నాను అనమాట. ఎనీ which ways నేనైతే ఇక్కడ నిన్న కట్ చేశాను కదా గోరుచిక్కుడుకాయలు, అవి బాయిల్ చేస్తున్నాను. యాక్చువల్గా ఇవి చాలా లేతగా ఉన్నాయన్నమాట, చాలా ఫాస్ట్గా ఉడికిపోతాయి. ప్లస్ అలాగే కొంచెం ఫ్రై చేస్తే సరిపోతుంది అని అనుకుని నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. నేను చాలా వీడియోస్ యూట్యూబ్లో చూస్తానండి, ఫ్రాంక్లీ స్పీకింగ్. వంటలు చూస్తాను, డైలీ వ్లాగ్స్ చూస్తాను, ఆర్గనైజేషన్స్ చూస్తాను, అన్నీ చూస్తాను. నేను అన్నీ పాటించాలి అని అయితే అనుకోను. కాకపోతే కొన్ని కొన్ని అవి చూసి యాజ్ it is చెయ్యాలి అని అయితే అసలు అనుకోను. కొన్ని కొన్ని మట్టుకే చేస్తాను. మనకి స్తోమత లేనప్పుడు కొన్ని చూసి ఆనందించి వదిలేయాలి అనే కాన్సెప్ట్లో ఉంటాను. యూట్యూబ్లో చూసిన ఎలా మనం తీసేసుకోవాలి, వాళ్ళు పూజలు ఇలా చేసుకుంటున్నారు, ఇల్లు అలా పెట్టుకున్నారు, ఇలాంటివి అస్సలు ఆలోచించాను నేను. కాకపోతే నాకు చాలా క్లెన్లీనెస్ ఎక్కువ, ఇల్లు శుభ్రంగా ఉంచుకోవాలి, మనకున్నాయి చాలు, ఎక్కువ ఊరికే కొనేసుకుని పెట్టేసుకోవడం ఎందుకు, మళ్ళీ అవి కొనుక్కుని పెట్టుకుంటే మనం చాలా సఫర్ అవ్వాల్సి వస్తుంది అవి శుభ్రం చేసుకోవడానికి. ప్లస్ వాటికి డబ్బులు కూడా వేస్ట్ అని నా ఫీలింగ్. ఆ డబ్బులు మనము ఏ బంగారం కొనుక్కోవడంలోనో లేకపోతే ఏ మ్యూచువల్ ఫండ్స్ వేసుకోవడంలోనో పెట్టుకుంటే మనకి ఫ్యూచర్కి కూడా పనికొస్తాయి కదా, మనకి కానీ మన పిల్లలకి కానీ. అది నా కాన్సెప్ట్ అనమాట. అయితే ఇక్కడ పల్లీలు అలాగే ఎండుమిరపకాయలు ఫ్రై చేశాను. రోస్ట్ జస్ట్ షాలు ఫ్రై అంటారు కదా, షాలు ఫ్రై కూడా కదా, ఏమంటారు, డ్రై రోస్ట్ అంటారు. డ్రై రోస్ట్ చేశాను. సో అవే మిక్సీ పడుతున్నాను అనమాట. ఇది గోరుచిక్కుడుకాయలు ఫ్రై అన్నాను కదా, అందులో వేద్దాము అని చెప్పి చాలా మంచిగా వచ్చింది. ఎందుకంటే నేను ఇలాంటివన్నీ చాలా రేర్గా చేస్తాను, ఇలాంటి ఫ్రైస్ గట్టా. బేసిక్గా నాకు వంటలు చేయడం అంత ఇష్టం ఉండదండి, కాకపోతే ఇంట్రెస్ట్గా చేశాను అని అంటే బాగానే చేస్తాను. ఇంకా ఇది నేను ఒక యూట్యూబ్ ఛానల్లో చూశాను, ఈజీగా అయిపోతుంది కదా, లేతగా కూడా ఉన్నాయి కదా, కొంచెం ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది గోరుచిక్కుడుకాయల్లో అని చెప్పి, పీచు పదార్థం కదా, ఇంకా అందుకని తీసుకున్నాను అనమాట. ఇంకొక పక్కన వచ్చి టమాటా కూర చేస్తున్నాను. యాక్చువల్గా బయట మనం కర్రీస్ కొనుక్కుంటే బెండకాయ కూరలో టమాటాలు వేస్తారు కదా, వాళ్ళకి అది ఎలా వస్తుందో తెలియదండి. నేను కూడా ఈరోజు బెండకాయ కూరలో టమాటాలు వేద్దాం అనుకున్నాను, కానీ బెండకాయలు కొన్ని ఉన్నాయి కొన్ని ఉన్నాయిలే ఎందుకు టమాటా కూరలాగానే ఉంటుంది కదా అని చెప్పి బెండకాయలు కాకుండా ఓన్లీ టమాటా కూర వండాను అనమాట. కాకపోతే అది భలే ఉంటుంది. మనం హోటల్స్ నుంచి తెప్పించుకుంటాం కదా, ఎస్పెషల్లీ మీల్స్, సుబ్బయ్య గారి మెస్ కానీ కాకతీయ కానీ ఇలా తెప్పించుకున్నప్పుడు టమ్ బెండకాయలు కూరేస్తారు వాళ్ళు, అందులో టమాటాలు వేస్తారు. ఎస్పెషల్లీ తెలంగాణలో ఏంటంటే ప్రతి కూరలోనూ టమాటా వేస్తారు వాళ్ళు. చికెన్, మటన్, చేపలు అన్నిటిలోనూ టమాటాలు వేసుకుంటారు. ఎందుకో నాకు అదంత ఇష్టం ఉండదన్నమాట. నిన్న నేను ఆఫీస్లో చాలా ఫాస్ట్గా తినేసాను అన్నము మధ్యాహ్నం అప్పుడు. ఆ టైంలో నాకు టీవీ చూ టీవీ ఉంటుంది మా ప్యాంట్రీలో. సో నేను టీవీ చూసినా కానీ ఏదో ఒక డాక్టర్ ఫార్టీ ఇయర్స్ది ట్వంటీ ఫోర్ ఇయర్స్ లాగా ఉన్నారంట, ఆ న్యూస్ విన్నాను అంతే. కానీ అన్నం తినిన తర్వాత కిందకి వాకింగ్కి వెళ్ళాను, ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ వాకింగ్ చేశాను ఆఫీస్ దగ్గర. దాని తర్వాత బ్యాక్ వచ్చాను. వచ్చిన తర్వాత నాకు ఒక న్యూస్ తెలిసింది. అదేంటి అని అంటే అహ్మదాబాద్ టు లండన్ వెళ్ళే ఫ్లైట్ క్రాష్ అయింది అని చెప్పి.
నేను క్యాజువల్గా తీసుకున్నాను ఇనీషియల్గా, కాకపోతే అందులో టూ ఫార్టీ టూ మెంబర్స్ ఉన్నారు. మెడికల్ స్టూడెంట్స్ హాస్టల్ మీదకి పోయింది, ఆ హాస్టల్లో పిల్లలు ట్వంటీ మెంబర్స్ చనిపోయారు అని అంటే నిజంగా చాలా అంటే చాలా బాధగా అనిపించింది. అసలు లైఫ్ ఎలా అన్ప్రెడిక్టబుల్ అండి, అసలు మనం అసలు ఏమీ చెప్పలేం కదా. ఇంకొక సాడ్ థింగ్ ఏంటి అని అంటే అసలు ఇలాంటివి వింటే ఎంత బాధ అనిపిస్తుందో. ఇంకొక సాడ్ థింగ్ ఏంటి అని అంటే నిన్న సాయంత్రము మేము ఆఫీస్ నుంచి వచ్చేసేటప్పుడు మా టీంలోనే వేరే లొకేషన్, మేబీ రాజస్థాన్ అనుకుంటా అమ్మాయి, ఒక త్రీ డేస్ నుంచి మెడికల్ లీవ్లో ఉందంట. సో నా కలీగ్ లీవ్ ఇచ్చాడు తనకి, తనకి కూడా తెలీదు she passed away two days back అని. అసలు నిన్ననే తెలిసిందంట తనకి కూడా. నాకు ఇక్కడ హైదరాబాద్లో నా కలీగ్ ఉంటారు కదా, ఆయన చెప్పారనమాట. అసలు ఏంటిది ఇలా జరుగుతుంది అని అనిపించింది నాకు. కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ చాలా అంటే చాలా టఫ్గా ఉంటాయి కదా, అవి డైజెస్ట్ చేసుకోవడానికి కూడా కొంచెం టైం పడుతుంది. నేను అనుకుంటాను చాలా కష్టం నా ఒక్కదానికే వచ్చింది అని అనుకుంటాను, కాకపోతే నాకంటే ఎక్కువ కష్టపడే వాళ్ళు, పడిన వాళ్ళు, పడుతున్న వాళ్ళు కూడా ఉన్నారు అని కూడా ఒక్కొక్కసారి ఆలోచించుకుంటాను. నేను చాలా కష్టపడ్డాను, ప్లస్ ఇప్పుడు కొంచెం మంచిగా ఉన్నాను. నిజం చెప్పాలంటే చాలా టఫ్ టైమ్స్ ఇప్పుడు కూడా ఉన్నాయి, కాకపోతే నేను అవన్నీ త్రూ చేసేసాను. ఇంకా నేను ఆ లైట్ తీసుకున్నాను అనమాట అన్నీ కూడా. కరోనా వచ్చిన తర్వాత చాలా అంటే చాలా రియలైజేషన్ అయ్యాను. అదేంటి అని అంటే ఇప్పుడు చెప్పాను కదా, ఆ ఏరోప్లేన్ క్లాష్ కానివ్వండి, ఆ అమ్మాయి థర్టీ టూ ఇయర్స్ అంతే అంట తనకి, ఒక చిన్న పాప కూడా ఉంది, తనకి హెల్త్ బాగోలేదు అని చెప్పి లీవ్లో ఉంది చూడండి అన్ఫార్చునేట్గా. సో ఇలాంటివన్నీ విన్నప్పుడు అసలు life is unpredictable, whatever we want we have to enjoy today, we don't know about tomorrow. Present situation present టైంలోనే మనము ఎంజాయ్ చేయాలి, హ్యాపీగా ఉండాలి. ప్రెసెంట్ అయితే నా కాన్సెప్ట్ అదేనండి. ఏంటంటే మనం ఎంత సంపాదించాము, వెనకాలేస్తామా వేయమా, అసలు మనం తినే ఫుడ్ మంచిది కాదు. నిజం చెప్పాలంటే మనం బయట తింటున్నాము ఎక్కువగా. మా చిన్నప్పుడు అసలు బయట కాన్సెప్టే ఉండేది కాదు. ఇప్పుడు మా ఊర్లో కూడా ఫ్లిప్కార్ట్లు, అమెజాన్లు, స్విగ్గీలు, జొమాటోలు అన్నీ వచ్చేసినాయి. పల్లెటూరులకు కూడా అవన్నీ వచ్చేసినాయి. అంటే ఏంటి అంటే మన కేఎఫ్సీలు, బర్గర్లు, పిజ్జాలు అన్నీ వచ్చేస్తున్నాయి అన్నమాట. మా చిన్నప్పుడు ఇవన్నీ ఏం లేవు. మనం తింటున్న ఫుడ్ కూడా మంచిది కాదు, పెంచుతున్న ఆ ఫుడ్ గ్రెయిన్స్ని పెంచుతున్న ఇది కూడా ప్రాపర్గా లేదు, మందులేసేసి పెంచుతున్నారు. చిన్నప్పుడు, నా చిన్నప్పుడు ఎస్పెషల్లీ అలా లేవు. నా చిన్నప్పుడే అలా లేవంటే మా అమ్మలు చిన్నప్పుడు, మా అమ్మమ్మలు చిన్నప్పుడు ఇంక అస్సలు ఉండేవి కాదేమో కదా. అందుకే అమ్మమ్మలు అంత స్ట్రాంగ్గా ఉన్నారు, మనం ఇంత వీక్గా ఉన్నాము. ఏమన్నా బరువు మోస్తే చేతులు లాగుతాయి. మొన్న అయితే కంటిన్యూస్గా పని చేయడం వలన పొద్దున్న నైన్ నుంచి సాయంత్రం నైన్ థర్టీ టెన్ వరకు పని చేసాము ఒకరోజు.
ఆ రోజైతే నాకు కుడి చేతి నరాలన్నీ నొప్పులు ఇంటికి వచ్చిన తర్వాత, మామూలుగా నొప్పులు రాలేదు. మూవ్ స్ప్రే చేసుకుని పడుకున్నాను. అలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నాము మనం ఇప్పుడు నిజం చెప్పాలంటే. అసలు ఆ నరాలు ఎందుకు నొప్పులు వచ్చినాయో కూడా నాకు తెలియదు తెలుసండి. బండి నడుపుతుంటుంటే లాగుతుంది, అసలు చాలా పెయిన్ వచ్చింది ఆ రోజు. కానీ మనం తింటున్న ఫుడ్స్ కూడా అంత మంచి కాదు. సో మనం ఏదైతే లైఫ్ ప్రెసెంట్ లీడ్ చేస్తున్నామో దాన్నే హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటా ఉండాలి. మనకి ఎప్పుడు ఏమవుతుందో ఎవ్వరికీ తెలియదు కదండి. మనం ఫ్యూచర్ని ఎప్పుడు ప్రిడిక్ట్ చేయలేము. Life is so unpredictable. అసలు మనం లైఫ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా ప్రిడిక్ట్ చేయలేము. ఎంజాయ్ చేయండి. ఎంజాయ్ చేయమన్నాను కదా అని బీభత్సంగా ఖర్చులు పెట్టుకోకండి. ఏమన్నా అయింది అని అంటే మనకి మన డబ్బులు చాలా ఇంపార్టెంట్. అనవసరమైన ఖర్చులు పెట్టుకోకండి. ఎంజాయ్మెంట్ అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ సాటర్డే సండే హాలిడే ఉంటుంది, బయటికి వెళ్ళడాలు, ట్యాంక్ బండ్ కానీ బిర్లా మందిర్, చార్మినార్, గోల్కొండ ఎస్పెషల్లీ హైదరాబాద్లో ఉంటే, లేదు కొన్ని డేస్ హాలిడేస్ వచ్చినాయి అని అంటే కొంచెం సింహాచలం, సింహాచలం అంటే ఇక్కడ Yadagirigutta, Tirupati, Shirdi, not only devotional places, Ooty ఇలాంటి ప్లేసెస్కి కూడా వెళ్తే మంచిగా ఉంటుంది. మనం we can enjoy our self అని నా ఫీలింగ్. నేను పెద్ద తిరుపతి వెళ్ళక ఎన్ని ఇయర్స్ అయ్యిందో, సడన్గా ఎప్పుడో గుర్తొస్తుంది నాకు. టికెట్స్ బుక్ చేస్తా, నేను ఒక్కదాన్ని కూడా వెళ్ళొచ్చేస్తా. నాకు అంత ఇష్టం అనమాట. మోరోవర్ నేను ఒక్కదాన్ని వెళ్ళాను అని అంటే నేను నడుచుకుంటూ కూడా వెళ్ళిపోతాను. నేను ఆల్రెడీ అలా చాలాసార్లు వెళ్ళాను, నేను ఒక్కదాన్ని వెళ్ళినప్పుడు నడుచుకుంటా. సో అలా ఒకసారి తిరుపతి కూడా వెళ్ళాలి అని పెద్ద తిరుపతి అని అనుకుంటున్నాను అనమాట. So life is unpredictable, let us enjoy our life. ఇక్కడ వచ్చేసి బెడ్రూమ్లో పెడతాను కదా ఈ ప్లాంట్, లైవ్ ప్లాంట్, నీళ్ళు ఎండిపోతే నీళ్ళు పోసాను అనమాట. ఇంకా ఫ్రెష్ అయిపోయి ఆఫీస్కి వెళ్ళిపోయాను. ఇంకా సాయంత్రం వచ్చిన తర్వాత కొన్ని పనులు ఉంటే అవి చేశాను. యాక్చువల్గా రెండు బుట్టలు గిన్నెలు ఉంటే ఫస్ట్ ఆ గిన్నెలన్నీ కడిగేశానండి. అన్ని విషయాల్లోనూ we have to enjoy our life. గిన్నెలు కడగడంలో ఎంజాయ్మెంట్ ఉంటుంది, క్లెన్లీనెస్లో ఎంజాయ్మెంట్ ఉంటుంది, తినడంలో ఎంజాయ్మెంట్ ఉంటుంది. నేను ఈ మధ్యన సాయంత్రం అప్పుడు చపాతీలు తీసుకుని రావట్లేదు అని చెప్పి నిన్నటి వీడియోలో చెప్పాను కదా. ఈరోజు కూడా నేను ఓట్సే తీసుకున్నాను అనమాట. అంటే ఓట్స్ బాయిల్ చేశాను అనమాట. ఈ రోజుతో ఆ ఓట్స్ కూడా అయిపోయాయి. ఇంకా యాక్చువల్గా నేను రోల్డ్ ఓట్స్ ఆర్డర్ చేస్తే నార్మల్ ఓట్స్ వచ్చాయి. ఒక్కొక్కసారి అలాగే అవుతుంది కదా. రోల్డ్ ఓట్స్ కొంచెం థిక్గా ఉంటాయి కదా, లావుగా అనిపిస్తుంది. అంటే మనకి అక్కడ పిక్చర్ చూస్తే కూడా మనకి తెలిసిపోతుంది రోల్డ్ ఓట్స్ అనేది చాలా లావుగా ఉంటాయి అని చెప్పి. కానీ నేను అవి కాకుండా నార్మల్గా వచ్చినాయి.
అమెజాన్లోనే ఎక్కడో పెట్టినట్టున్నా, ఇంకా లైట్ తీసుకున్నా, రిటర్న్ ఏమి ఇస్తాంలే అని చెప్పి. నేను ఇందాక ఒక షేప్ చూపించాను కదా, యాక్చువల్గా అంత పెద్ద టీవీ కొనాలి అని అయితే డిసైడ్ అయ్యానండి. Maybe two two point two five అలాగుంటుంది అనుకుంటా ల్యాక్స్లో. సో అది కొందామని డిసైడ్ అయ్యాను, డెఫినెట్గా కొంటాను అని అనుకుంటున్నా. ఇక్కడ వచ్చేసి ఒక త్రీ అయితే బాదం పప్పులు తింటున్నాను. బాదం గింజలు ఉంటాయి కదా, అంటే సిక్స్ పప్పులు తిన్నాను అనమాట. అలాగే నేరేడుకాయలు తీసుకొని వచ్చాను కదా, ఈరోజు నేరేడుకాయలు అన్నీ తినేసాం. ఒక సెవెన్ ఎయిట్ ఉంటే అవన్నీ తినేసాము. ప్లస్ చెప్పాను కదా ఓట్స్ ఉడకబెడుతున్నాను అని చెప్పి, ఓట్స్ ఉడకబెట్టడం కోసం పాల ప్యాకెట్ తీసాను. పాలు అసలు కాయట్లేదు, ఫ్రిడ్జ్లో కూడా కాసిన పాలేమీ లేవు. ఇంకా పాలు కాద్దాం కాద్దాం అని అనుకుంటున్నాను, కానీ ఇంక సాటర్డే రోజు కాద్దాంలే, అసలు టైం సరిపోవట్లేదు కదా అని వదిలేసా. అదొక్కటే కాకుండా ఏమంటారు ఉసిరికాయలు కూడా తీసుకొని వచ్చాను, అది కూడా సాటర్డే రోజు చెయ్యాలి. సాటర్డే రోజు నేను మా అన్నయ్య మెడికల్ టెస్టులకి వెళ్తున్నాం అనమాట. ఈసారి అసలు లాస్ట్ త్రీ వీక్స్ నుంచే చెప్తున్నాను మా అన్నయ్యకి చేయించుకో చేయించుకో అని, తను చేయించుకోవట్లేదు. ఇంకా అందుకే ఇక్కడికి వెళ్దాము వచ్చే అని చెప్పి ఇక్కడికి రమ్మని చెప్పాను అనమాట. సో తను వస్తున్నాడు, మెడికల్ టెస్టులకి వెళ్తున్నాం సాటర్డే రోజు. నేను అది కూడా ఎక్కడికి వెళ్ళాము, ఏం టెస్టులు చేయించుకున్నాము అనేది నేను మీకు చెప్తాను. మీ అందరికీ తెలిసే ఉంటుందండి నన్ను ఫాలో అవుతున్న వాళ్ళకి, ఈ మధ్యన ఓన్లీ రాగి దాంట్లోయే తాగుతున్నాను వాటర్. యాక్చువల్గా ఇందులో బెనిఫిట్స్ ఏముంటాయో తెలియదు, కానీ రాత్రంతా రాత్రంతా అని కాదు, ఎక్కువసేపు రాగి దాంట్లో నీళ్ళుంటే ఆ రాగిలో ఉన్న మంచి పోషకాలన్నీ మన బాడీకి అందుతాయి అని చాలా చిన్నప్పటి నుంచి వింటానే ఉన్నాను నేను. సో అందుకని చెప్పేసి ఎస్పెషల్లీ ఇది కొన్నాను, మధ్యలో వాడలేదు, కానీ ఇప్పుడు రోజు వాడుతున్నాను అనమాట. యాక్చువల్గా కొన్ని బట్టలు ఉంటే పొద్దున్న మడత పెట్టేశాను, కానీ అవి సర్దలేదన్నమాట. ఇంకా ఆ బట్టలన్నీ సర్దేస్తున్నా. మా ఈ మధ్యన ఏమవుతుందంటే నేను మా పాత వాచ్మెన్కి ఇస్తాను అనమాట బట్టలు ఐరన్ చేయడానికి. తను పేపర్స్ పెడుతున్నాడు అందులో. ఆ పేపర్లు తీసి ఆ పేపర్ని ఫోల్డ్ చేసి ఒక చోట పెట్టాలి అని అంటేనే నాకు కొంచెం బాధ, బద్ధకం ఇలా ఉంటాయన్నమాట. కానీ ఆ పేపర్స్ కొన్ని కొన్ని విషయాల్లో మంచిగా పనిచేస్తాయి. కూరగాయలు మనం పెట్టుకుంటాం కదా, ఆకుకూరలు ఎస్పెషల్లీ పాడవకుండా అలాంటివి పెట్టడంలో ఇలాంటి పేపర్స్ మంచిగా పనిచేస్తాయి. ఇంకా బట్టలు కూడా చాలా ఉన్నాయి, బాగా గాలేస్తుంది అనమాట వర్షం పడేలాగా. చాలా వేడిగా ఉంది పొద్దున్న వర్షం పడినా కానీ, కానీ చాలా వేడిగా ఉంది పొద్దున్న నుంచి. ఇప్పుడే కొంచెం గాలేస్తుంది, తలుపులన్నీ కొట్టుకుంటున్నాయి. బేసిక్గా ఈ ఇంట్లో ప్రాబ్లం ఏంటంటే బాల్కనీలో తలుపులు ఉంటాయి కదండి, దానికి స్టాపర్స్ ఉండవన్నమాట, ఉన్నా కానీ కిందకి అందవన్నమాట.
అదొక మైనస్ పాయింట్. దానికి పెద్ద స్టాపర్స్ పెడదామన్నా సెట్ అవ్వట్లేదు. ఇంక వదిలేసాను నేను అలాగే, ఏదో ఒకటి అడ్డం పెడతా ఉంటాను అనమాట, తలుపులు ఊరికే కొట్టుకోకుండా ఉంటాయని చెప్పి. అసలు పెద్ద వర్షం పడింది రాత్రి అయితే, మీరు కూడా చూడండి ఫుల్గా పడింది. ఇక్కడైతే మొక్కలు బాగా పెరిగినాయి అని చెప్పేసి అన్నాను కదా, మంచిగా పడుతుంది వాన, కొంచెం చల్లగా అయింది. ఫస్ట్ టైం చాలా రోజుల తర్వాత ఈరోజు ఏసీ వేయలేదన్నమాట, కొంచెం పర్వాలేదు అని అనిపించింది. వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను, తప్పకుండా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నానండి.